అల్లూరి జిల్లా హుకుంపేట మండలం ఎంపీడీఓ కార్యాలయంలో శనివారం ప్రజా వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు టిడిపి అరకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సిఆర్ దొన్నదొర ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకుని పరిష్కరించేందుకే ప్రభుత్వం ఈ వేదికను ఏర్పాటు చేసిందని తెలిపారు ప్రధానంగా డ్రైనేజీలు సిసి రోడ్ల సమస్యలపై విడతలు అందాయని చెప్పారు ముఖ్యంగా పాతకోట పంచాయతీ పాలెం గ్రామస్తులు గతంలో విన్నవించిన రోడ్డు సమస్యను కేవలం పన్నెండు రోజుల్లోనే పరిష్కరించడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు ప్రజా సమస్యల పట్ల అధికారులు చొరవ చూపి గ్రామాల అభివృద్ధికి సహకరించాలని దొన్నుదురా ఆదేశించారు అందరికీ నమస్కారము ఈరోజు అరకువేలి నియోజకవర్గం హుకుంపేట మండలంలో ప్రజా సమస్యల మీద ప్రజా దర్బార్ గ్రీవెన్స్ మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశం మేరకు గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది మా కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారం అవ్వాలి ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తేనే ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు ప్రభు ప్రజలు ఏ ప్రభుత్వం మంచి చేస్తుంది అనేది ప్రజలు ఒక మంచి భావన వెళ్తుంది ఒక మంచి మెసేజ్ వెళ్తాది అన్న ఒక ఉద్దేశంతో ప్రజా సమస్యలు పరిష్కారం దిశగా కూటమి ప్రభుత్వం ఇవాళ పనిచేస్తూ ఉంది అందులో భాగంగానే ఈరోజు మా నియోజకవర్గంలో ప్రతి వారంలో ఏదో ఒక రోజు శుక్రవారం లేదా శనివారం రోజు కంపల్సరీగా గ్రీవెన్స్ మేము ఏర్పాటు చేసుకుని ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారంకి మా మా మేము కృషి చేస్తూ ఉన్నాం మాకు వచ్చినటువంటి గ్రీవెన్స్ ఏది అయితే గ్రీవెన్స్లో వచ్చినటువంటి అర్జీలన్నీ పీజీఆర్ఎస్లో పెట్టి ఆన్లైన్ చేపిస్తున్నాం ఈ ఆన్లైన్ అయినటువంటి ప్రతి ఒక్క అర్జీ పార్టీకి వెళ్తుంది పార్టీ నుండి ఎప్పటికప్పుడు ఏ డిపార్ట్ అంటే ఇది ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళవలసినవి కానీ ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళవలసినటువంటి అర్జీలు ఎప్పటికప్పుడు అక్కడ పంపించి లేదంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి వెళ్ళవలసినటువంటి అర్జీలు ఏమైనా ఎన్ని పరిష్కారం అయినాయి ఎన్ని అవ్వట్లేదని ఎప్పటికప్పుడు వాళ్ళు అప్డేట్ చేస్తూ ఉన్నారు ఉన్నారు అందుకే ఈరోజు ఈ వచ్చినటువంటి అర్జీలు ఈ ఉకుంపేట మండలంలో సుమారు ఎనభై అర్జీలు వచ్చే ఇవాళ ఈ ఎనభై అర్జీలు కూడాను ఆయా సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కి మేము ఆన్లైన్ కోసం పీజీఆర్ఎస్ రిజిస్ట్రేషన్ కోసం మేము పంపించబోతున్నాం ఇవన్నీ కూడాను ప్రతి ఒక్క సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా పార్టీ నుండి మళ్ళీ వాళ్ళకి పీడత వస్తుంది మేము ఈ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు వీళ్ళని ఆ అధికారులను మేము సంప్రదిస్తూనే ఉంటాం పరిష్కారం ఖచ్చితంగా జరిగే వరకు వెంబడిస్తూనే ఉంటాం అని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే మా అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక ఆలోచన ప్రతి ఒక్క అర్జీలు పరిష్కార మార్గం చూపించాలి అనేది సార్ యొక్క ఆలోచన కాబట్టి ఆయన ఆలోచనకి తగ్గట్టుగా మేము అర్జీలు మాకు వచ్చినటువంటి ప్రతి అర్జీ అది పరిష్కారం అయ్యేంత వరకు మేము అధికారులతో మేము సంప్రదిస్తూ మాట్లాడుతూ ముందుకెళ్తున్నాము అలాగే ఇప్పటి వరకు మాకు చాలా సమస్యలు మేము పరిష్కరించాం మొన్ననే ఒక రోడ్డు శాంతస్థాపనానికి వెళ్ళినప్పుడు సార్ మీ అర్జీలు పెట్టుకున్న మాకు పన్నెండు రోజుల్లోనే నాకు రోడ్డు వచ్చింది నాకు చాలా సంతోషం అని ఆ రోడ్ కూడా నా చేతని నా చేతని అది ఆ రోడ్ కూడా ఓపెన్ చేయించడం జరిగింది అలాగే అనేకమైనటువంటి సమస్యలు ఇవాళ గ్రీవెన్స్ దూరం ద్వారా వచ్చినటువంటి సమస్యలు పరిష్కరించబడుతున్నాయి ఈరోజు మాకు వచ్చినట్టు అరవై అర్జీల్లో ఎనభై అర్జీలలో ఎక్కువగా సిసి రోడ్లు డ్రైనేజ్లు మంచినీరు సమస్యలు తర్వాత మంచినీరు సమస్యలు వీటితో పాటు కొంత ఇండివిజువల్ సమస్యలు మీద అర్జీలు వచ్చాయి ఎక్కువగా సిసి రోడ్ డ్రైనేజీ రెండు వాళ్ళు అర్జీలు అర్జీలు చూపించడం జరిగింది కాబట్టి వాటి ప్రాధాన్యతని బట్టి వచ్చినటువంటి అర్జీలకి సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అలాగే ప్రజల నుండి అయితే ఈ గ్రీవెన్స్కి విశేషమైనటువంటి స్పందన లభిస్తూ ఉంది ప్రతి ఒక్కరు గ్రీవెన్స్ వినియోగించుకుంటున్నారు వాళ్ళు ఏ అయితే గ్రీవెన్స్ దగ్గరకు వచ్చి అర్జీలు పెట్టుకుంటున్నారో ఆ నమ్మకం నిలబెట్టుకోవడం కోసం వారి యొక్క సమస్యలను పరిష్కారం చేసే దిశగా మేము శక్తివంతం లేకుండా మేము మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను చేసుకుంటాం